Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ వారణాసి పట్టు శారీస్ అండి. సిల్వర్ కాంబినేషన్లో వస్తున్నాయి. చాలామంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నారండి, వారణాసి పట్టు వీడియో చేయక మేము కూడా తీసుకుంటామని. అందుకని వాళ్ళ కోసం ఇంకా చూడని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చూసేయండి ఈ వీడియోస్ అయితే అనేది. కలర్స్ కానీ శారీస్ కానీ చాలా చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం కూడా సిల్వర్ బుటా ఉంటుంది. బ్లౌజ్ సేమ్ బోర్డర్ కాంబినేషన్ ఎలా ఉందో అలాగే బ్లౌజ్ అనేది వస్తుందండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఎని ఎనిమిది వందలేనండి, ఎయిట్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గాజుని పచ్చండి, ఇదేమో పింక్ కలర్ కాంబినేషన్, ఇది రాయల్ బ్లూ శారీ అండి. అది డార్క్ పింక్ అండి, ఇదేమో లైట్ పింక్ షేడు. చూసారు కదా, శారీస్ అయితే కనుక ప్యూర్ జార్జెట్ అండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. అలా వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి, లైక్ చేయండి, చివరి దాకా చూడండి వీడియోని. Thanks for watching friends. Next video.